రైతులందరికీ నమస్కారం అండి. Welcome to Rythu Samachara Vedika. మనకు ఈ వీడియోలో వచ్చేసి ప్రధానమైన పాయింట్ ఏంటంటే వేరుకుళ్ళు, wilt సమస్య ఏ విధంగా వస్తుంది. మనకు మిరప పంటలో ప్రధానమైన సమస్య ఏంటంటే wilt, వేరుకుళ్ళు. సో వేరుకుళ్ళు రాకుండా మనం ముందే జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. మనం wilt సమస్య వచ్చిన తర్వాత దాన్ని కంట్రోల్ చేయడం కంటే అది రాకుండా ఎటువంటి జాగ్రత్తలు పాటించాలనేది మనం ఇప్పుడే దాన్ని తెలుసుకుంటే మనం wilt సమస్య రాకుండా అయితే చూసుకోవచ్చు. Wilt వచ్చిన తర్వాత దాన్ని మనం కాపాడుకోలేము. ఎందుకంటే wilt ఒకసారి వచ్చిందంటే అది ఎప్పుడు వస్తుంది, మనము స్టార్టింగ్లో రాదు. అది మనం క్రాప్ సెట్ చేసుకునే టైంలో wilt అనేది స్టార్ట్ అవుతుంది. అప్పటిదాకా ఏంటంటే మన భూమిలో ఆ ఫంగస్ అనేది గ్రోత్ అవుతూ ఉంటుంది. అది తర్వాత విల్ట్గా మారుతుంది. సో ఆ విధంగా మనకు ఆ wilt సమస్య ఆ టైంలో రావడం జరుగుతుంది. సో ఆ wilt అనేది రాకుండా ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి, మనం నేలను ఏ విధంగా సిద్ధం చేసుకోవాలి, wilt అనేది ఎలా వస్తుంది, రాకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇది మనం మెయిన్ పాయింట్ మనం మాట్లాడుకునేది. సో వీడియో అనేది పూర్తిగా చూడండి, మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఎక్స్టర్నల్గా అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే లైక్ చేస్తే తోటి వారికి కూడా ఇన్ఫర్మేషన్ రీచ్ అవుతుంది కాబట్టి తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనము వీడియోలో వచ్చేసి wilt గురించి మాట్లాడుకుందాం. మనకు wilt సమస్య ఎలా వస్తుంది, చాలా రకాలుగా మనకు wilt సమస్య అయితే రావడం జరుగుతుంది. సో నేను వన్ బై వన్ చెప్తాను. సో ఆ విధంగా మీరు జాగ్రత్తగా వినండి. ఓకే ఫ్రెండ్స్, మొదట వచ్చేసి ఏంటంటే మనము కొన్ని పంటలు వేసుకుంటాం కదా, పత్తి కానివ్వండి, మొక్కజొన్న కానివ్వండి, జొన్నలు కానివ్వండి. అదేవిధంగా వీటిని ఏంటంటే రూటోవేటర్ వేయకూడదు. మనము మిరప సాగు చేసే నేలలో ఈ పంటలను రూటోవేటర్ వేయకూడదు. ఎందుకు వేయకూడదు? ఈ రూటోవేటర్ ఈ ఆల్రెడీ పంట అయిపోయిన తర్వాత వాటిని తీసేసి కాల్చేయాలి తప్పితే దానిని నేలలో రూటోవేటర్ చేయకూడదు. ఆ విధంగా రూటోవేటర్ చేపిస్తే ఏంటంటే ఇది ఫంగస్గా ఫామ్ అయ్యి అది ఫంగస్ అనేది గ్రో అయ్యి తర్వాత విల్ట్గా మారుతుంది. సో అందుకే మనము మనం వేసుకునే పంటలను రూటోవేటర్ చేయకూడదు. పత్తి కానివ్వండి, మొక్కజొన్న కానివ్వండి, జొన్నలు కానివ్వండి, వీటిని కాల్చి పక్కన నెట్టి కాల్చి పడేయాలి కానీ రూటోవేటర్ అయితే చేయకూడదు. ఆ విధంగా రూటోవేటర్ చేస్తే ఏంటంటే భూమిలో ఫంగస్ అనేది గ్రో అప్ అవుతుంది. ఆ ఫంగస్ గ్రో అప్ అయి మనకు విల్ట్గా మారుతుంది. సో ఆ విధంగా ఒక ప్రాబ్లం ఇది. ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఫెర్టిలైజర్. అంటే ఫెర్టిలైజర్ వాడకుండా ఏ పంటలు మనం పండించలేము, కానీ ఫెర్టిలైజర్ వాడాలి, కానీ మోతాదు మించి వాడకూడదు. అవసరానికి మించి ఫెర్టిలైజర్ వాడితే మనకు భూమిలో ఉండాల్సిన జీవం, ఆ సూక్ష్మజీవులు, బ్యాక్టీరియాస్, మొక్కకి హెల్ప్ అయ్యే బ్యాక్టీరియాస్ అవి నశించిపోతాయి. భూమిలో జీవం చనిపోతుంది, తగ్గిపోతుంది. ఆ విధంగా తగ్గినప్పుడు కూడా మనకు మొక్క చనిపోవడం జరుగుతుంది, విల్టుగా మారి.
ఆ విధంగా కూడా మొక్కలు చనిపోతాయి. సో చాలా రకాలుగా మనం జాగ్రత్తలు తీసుకోవాలండి. పంట పండించడం అంత ఈజీ కాదు, అది రైతుకు మాత్రమే తెలుసు. ఓకేనా? సో మనము wilt సమస్య చాలా రకాలుగా వస్తుంది. సో నేలను ఏ విధంగా సిద్ధం చేసుకోవాలి wilt రాకుండా. ఇంకోటి వచ్చేసి ఏంటంటే పశువుల ఎరువు. తప్పకుండా మిరప సాగు చేసే రైతులు తప్పకుండా మనం పశువుల ఎరువు వాడాలి. పశువుల ఎరువు కావచ్చు, గొర్రె ఎరువు కావచ్చు, కోడి ఎరువు కావచ్చు, మీకు ఏది అవైలబుల్ ఉంటే అది తప్పకుండా మనకు భూమిలో ఒక జీవం నింపాలంటే ఎరువు కావాలి. ఆ ఎరువు మనకు భూమిలో మనం ఉన్నటువంటి ఆ సూక్ష్మజీవులకి ఆహారం మనం అందిస్తేనే నేల సారవంతంగా మారుతుంది. ఇది మెయిన్ అండి పాయింట్. సో భూమిలో ఉన్నటువంటి సూక్ష్మజీవులకు మనం ఆహారం, మనం సంవత్సరం అంతా పశువుల ఎరువుని ఒక దగ్గర వేసి ఎందుకు మరిగిస్తాము, సంవత్సరం అంతా ఒక దగ్గర ఎందుకు వేస్తామంటే ఆ జీవం, ఆ ఫార్మేషన్ అనేది నేలకు కావాల్సిన ఆ జీవం అనేది అందులో తయారవుతుంది. సో ఎప్పుడైనా సరే పశువుల ఎరువును కానివ్వండి, ఆ ఎరువులను ఏంటంటే మనం ఒక గోతు తీసి లోపలేస్తేనే అది సంవత్సరం మొత్తం మగ్గి ఒక మొక్క నేలకు కావాల్సిన జీవం అనేది అందులో తయారవుతుంది. ఆ విధంగా ఆ ఎరువుని మనం నేలలో వేసుకుంటే మనం నేలలో ఉన్నటువంటి బ్యాక్టీరియాస్కి అవి ఆహారంగా మారి ఆ నేలలో ఒక సారవంతాన్ని నింపుతాయి అన్నమాట. ఆ విధంగా కలిగి ఉంటేనే మొక్క ఆరోగ్యంగా పెరగడం అయితే జరుగుతుంది. మనకు ఎటువంటి సమస్య రాకుండా, ఎటువంటి తెగుళ్ళ కానివ్వండి, తెగుళ్ళ సమస్య కానివ్వండి, వైరస్ కానివ్వండి, మొక్కకి కావాల్సిన రోగ నిరోధక శక్తిని, ఇమ్యూనిటీ పవర్ని నేల అందిస్తుంది. కాబట్టి మొక్క ఎటువంటి ఒత్తిడిలోనైనా కానీ దాన్ని తట్టుకొని మనకు అధిక దిగుబడి ఇవ్వడానికి అయితే 100% నిలబడుతుంది. సో ఇక్కడ మెయిన్ ఏంటంటే నేల బలంగా ఉండాలి. నేను చెప్పే పాయింట్ ఇది. మన నేల బలంగా ఉంటే మనం పైన దిగుబడి ఎంత మనము కావాలనుకుంటే అంత వస్తుంది. ఇది మెయిన్ పాయింట్. సో మనం ఓన్లీ ఎటువంటి ఎరువులు వేయకుండా ఓన్లీ ఫెర్టిలైజర్ మీద డిపెండ్ అయ్యి మనము పంట సాగు చేస్తే ఒక సంవత్సరం పండుతుంది, రెండో సంవత్సరం పండుతుంది. కానీ మూడో సంవత్సరం నుంచి మనకు అనేక రకమైన ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. దిగుబడి అయితే గణనీయంగా తగ్గిపోతుంది. మనకు wilt అని, వైరస్ అని ఎందుకు వస్తుందంటే భూమిలో మనకు మొక్క కావాల్సిన, భూమి నుంచి మొక్క కావాల్సిన ఆహారం అందట్లేదు. సో ఆ విధంగా అందనప్పుడు మొక్క ఆటోమేటిక్గా ముడుచుకుపోవడం జరుగుతుంది. వైరస్ లాగా ముడుచుకుపోవడం ఉంటుంది. గ్రోత్ అనేది ఉండదు, ఫ్లవరింగ్ ఉండదు, బ్రాంచెస్ ఉండదు, మొక్క పెరగడం కూడా ఉండదు. చాలా రకాల ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. సో మనం నేలను బలంగా మార్చుకోవాలి మొదట, ఇది పాయింట్. ఇంకోటి ఏంటంటే మనం అనుకున్నాం ఆల్రెడీ, రూటివేటర్ చేపియకూడదు. మనం ఏదైతే పంటలు వేసుకున్నామో ఆ పంటలు పత్తి, మొక్కజొన్న ఇలాంటి వాటిని తీసేసి కాలబెట్టాలి, కానీ దాన్ని భూమిలో రూటివేటర్ చేయకూడదు. ఆ విధంగా చేస్తే ఏంటంటే ఇప్పుడు కండం ఉంది కదా, ఎగ్జాంపుల్ పత్తి ఉంది, పత్తిని మనం రూటివేటర్ చేపిస్తాం. పత్తిలో ఈ పత్తి వేరు వ్యవస్థ నుంచి పైన కాండం ఉంటుంది కదా, అందులో ఒక షుగర్నెస్ అంటే స్వీట్నెస్ ఉంటుంది, చక్కెర మాదిరి ఒక ద్రవం ఉంటుంది. అది ఏంటంటే ఆ ఫంగస్ లాగా ఫామ్ అయ్యి అది తర్వాత విల్ట్గా మారుతుంది. సో అటువంటి ఈ నేలలో మనం వీటిని రూటోవేటర్ చేయకూడదు. ఆ విధంగా చేస్తే ఫంగస్ ఫామ్ అయ్యి అది విల్ట్గా మారుతుంది, ఆ విధంగా జరుగుతుంది. సో అందుకే మనం ఏం చేయాలంటే మనము ఏదైతే ఇప్పుడు ఈ నేలను మనము మిరప సాగు చేస్తున్నాం, ఈ సంవత్సరం మనం మిరప పంట వేస్తున్నాం ఈ నేలలో. సో అలాంటి నేలను మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఈ సమయంలోనే మనము దాన్ని దున్నించి నాగలితో కానివ్వండి, అది ట్రాక్టర్తో కానీ దున్నించిన తర్వాత దాన్ని ఎండకి ఎంత ఆరబెడితే అంత మంచిదండి. మనము మిరప సాగు చేసే నేలను ఎండలో ఎంత ఆరబెడితే అంత మంచిది. సో ఈ ఎండాకాలం మొత్తం ఆరనీయాలి, ఆరబెట్టాలి. ఆ విధంగా దున్నేసి ఆరబెడితే నేల ఎక్స్ట్రాగా తయారవుతుందండి. చాలా అంటే చాలా బలంగా తయారవుతుంది. 100% మనకు wilt రాకుండా కాపాడుకోవచ్చు, నేలను కాపాడుకోవచ్చు. ఇప్పుడే మనము నేలను దున్నిచ్చి మనము ఎండకి ఆరబెడితే తప్పకుండా నేలను బలంగా మనం తయారు చేసుకోగలుగుతాం. సో ఆ విధంగా మనము ఈ ప్రాసెస్ అయితే ఫాలో అవ్వాలండి. ఫెర్టిలైజర్ తక్కువ వాడాలి. నా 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 రూల్ ఏంటంటే ఫెర్టిలైజర్ తక్కువ వాడాలి, మనం పైన స్ప్రే చేసే మందులు కూడా తక్కువ యూజ్ చేయాలి. ఆ విధంగా మనము చేయాలంటే మనం నేలను బలంగా ఏర్పరచుకోవాలి. ఇది మెయిన్ పాయింట్. ఇది నేలను బలంగా ఏర్పరచుకోవాలంటే పశువుల ఎరువు వాడుకోవాలి. అదేవిధంగా నేలను ఇప్పుడే ఈ సమ్మర్లోనే దున్నిచ్చి మనము ఈ సమ్మర్ మొత్తము నేలను ఆరబెట్టాలి. ఆ విధంగా ఆరబెడితే మనకు wilt సమస్య అనేది 100% రాదు. గమనించారు కదా. సో ఆ విధంగా పాటించండి, తప్పకుండా ఆ విధంగా పాటించండి. మనకు పెట్టుబడి అనేది తగ్గాలి, దిగుబడి అనేది పెంచాలి. అది నేను అనుకునేది. ప్రతి ఒక్క రైతులు నేను కోరుకునేది ఏంటంటే పెట్టుబడి మనం తగ్గించుకోవాలి, దిగుబడిని పెంచుకోవాలి, ఫెర్టిలైజర్ తక్కువ వాడాలి, మనం పైన స్ప్రే చేసే పెస్టిసైడ్స్ కూడా తక్కువ వాడాలి, నేలను బలంగా మనం మార్చుకోవాలి. అప్పుడే బలమైన పంట మనకు వస్తుంది, దిగుబడి కూడా బాగా వస్తుంది. నేల బలంగా ఉంటే మనం వేసిన తర్వాత మొక్క నాటిన తర్వాత మొక్క ఏపుగా పెరుగుతుంది, మంచి సైడ్ బ్రాంచెస్ వస్తుంది. మనకు ఏ టైంలో మనకు పూత కాత రావాలో ఆ టైంలో వస్తుంది. మనకు దిగుబడి కూడా గణనీయంగా పెరుగుతుంది. ఇది నేను చెప్పే పద్ధతి అండి. సో తప్పకుండా ఎవరైతే మిరప సాగు చేయాలనుకున్న నేలను ఇప్పుడే దున్నిచ్చి ట్రాక్టర్తో కానీ నాగలితో కానీ దున్నిచ్చి ఈ సమ్మర్ మొత్తం ఆరబెట్టండి. మనకు wilt సమస్య అనేది రాదు. అదేవిధంగా పశువుల ఎరువు, కొల్ల ఎరువు, అదే గొర్రె ఎరువు, మీకు ఏది అవైలబుల్ ఉంటే అది ఎరువు మాత్రం ఖచ్చితంగా వాడండి. సో మనము ఆ విధంగా పాటిస్తే తప్పకుండా మనము మిరప సాగులో విజయవంతం అయితే సాధిస్తాము. ఓకే ఫ్రెండ్స్, ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనం 2-3 ఇయర్స్ నుంచి wilt సమస్య చూస్తున్నాం. చాలామంది రైతులు విల్ట్కి చాలా రకాలుగా మనము డ్రించింగ్లు చేశారు, స్ప్రేయింగ్ చేశారు, అదేవిధంగా నేలలో కలిపి చల్లుకోవడం, ఆ విధంగా చాలా ప్రాసెస్లు చేశారు. సో ఆ ప్రాసెస్ని మనం తగ్గియాలి, ఆ విధంగా తగ్గియాలంటే మనం ముందే ఈ జాగ్రత్తలు పాటించాలి. సో చాలా కొంతమంది రైతులు కొంతమంది నాకంటే మనం రైతులకు ఎక్కువ తెలుసు, నేను కూడా రైతునే. సో నేను నాకంటే ఎక్కువ మీకు తెలుసు. సో మీకు తెలిసిన అనుభవాన్ని కూడా కామెంట్ చేయండి, నాకు తెలుస్తుంది, తోటి రైతులు కూడా తెలుస్తుంది. wilt సమస్య రాకుండా మీరు ఎటువంటి జాగ్రత్తలు పాటించారు, అదేవిధంగా వచ్చిన తర్వాత ఎటువంటి జాగ్రత్తలు పాటించారు, రాకుండా ఎటువంటి జాగ్రత్తలు పాటించారు, ఆ విషయం కామెంట్ చేయండి. సో కామెంట్ చేస్తే నాకు తెలుస్తుంది, తోటి రైతులు కూడా తెలుస్తుంది. సో తప్పకుండా ఆ విధంగా అది 100% సక్సెస్ అయితే నేను కూడా వీడియో రూపంలో తోటి వారికి కూడా తెలియజేస్తాను. ఓకే ఫ్రెండ్స్, తప్పకుండా ఆ విధంగా పాటించండి. తప్పకుండా మనం wilt రాకుండా అయితే కాపాడుకోవచ్చు. మనము మిరప సాగులో ప్రతి సమస్య గురించి నేను అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి. Thanks for watching అండి.